అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ పాఠ్యపుస్తకాల్లో 6 నుంచి 10వ తరగతి వరకు ఉన్నటువంటి తెలుగు పాఠ్యపుస్తకాల్లో కొన్ని నినాదాలు, అంటే కవులు చేసినటువంటి కొన్ని నినాదాలు, కొటేషన్స్ అంటాం కదా, వాటిని గురించి ప్రస్తావన చేసుకుందాం. ఇది dsc పరంగా ముఖ్యమైన విభాగంగానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే తరచుగా అప్పుడప్పుడు ఒక కవి అన్నటువంటి మాటలను ఇచ్చి ఇది ఎవరన్నారు అని నలుగురు కవులను ఆప్షన్లో ఇవ్వటం జరుగుతుంది. గతంలో మానవుడే నా సందేశం, మనుషుడే నా సంగీతం అని అన్న కవి ఎవరు అన్నాడు శ్రీశ్రీ. అలాగా ఒక కొటేషన్ ఇచ్చి అది ఎవరన్నారని చెప్పటానికి, అడగటానికి అవకాశం ఉన్నటువంటి ప్రశ్న. చాలా చిన్న వీడియో, పొడిగించకుండా త్వరగా ముగించడానికి ప్రయత్నం చేస్తాను. దాంతోపాటుగా గత వీడియోలో శతకాలు కవులు అనేటువంటి ఒక టాపిక్ చేశాను. దాంట్లో ఒక విషయం నేను మర్చిపోయాను, అది గుర్తు చేస్తాను. ఎందుకంటే గతంలో అడిగినటువంటి ఒక ప్రశ్న ఇది, చారువాక శతక కర్త ఎవరు, చారువాక శతక కర్త ఎవరు అని బలరామకృష్ణ, శ్రీరామకృష్ణ, రామకృష్ణ, కృష్ణమాచార్య అని 4 ఆప్షన్లు ఇచ్చాడు. చారువాక శతక కర్త. అసలు ఈ చారువాక శతకం అనేటువంటిది 6 నుంచి 10వ తరగతి వరకు ఉన్న ఆంధ్ర పాఠ్య పుస్తకాల్లో ఏ పాఠంలో కూడా ఇవ్వలేదు. మరి ఎందుకు అడిగాడు ఈ ప్రశ్న అని ఆలోచిస్తే, పాఠం తర్వాత పాఠ్యాంత్య పద్యం అని, అంటే పాఠ్యాంత పద్యం, పాఠం తర్వాత ఒక నీతిని తెలుసుకోవడానికి ఒక పద్యం ఇస్తాడు. అలా ఇచ్చిన వాటిల్లో చారువాక శతకం నుంచి పాఠం అయిపోయిన తర్వాత ఒక పద్యం ఇచ్చి దాని భావం ఇచ్చాడు. అక్కడిచ్చాడనమాట చారువాక శతక కర్త బలరామకృష్ణ అని. అంటే దీన్ని బట్టి మనం ఏం గ్రహించాలంటే, పాఠంలోని పద్యాలు పాఠంలో ఇవ్వబడిన కవులే కాదు, పాఠ్యాంతర అంటే పాఠం తర్వాత వచ్చేటువంటి కవుల గురించి కానీ, పద్యాల గురించి కానీ, పాఠం తర్వాత ఇచ్చే పేరాల్లో ఉన్నటువంటి సమాచారాన్ని కానీ మనం తప్పనిసరిగా తెలుసుకోవాలి. చాలా సమాచారం పాఠం తర్వాత ఇచ్చిన వాటిలోనే ఉన్నాయి. మరి ముఖ్యంగా 9వ తరగతిలోనైతే అది మనం చదవలేమేమో అన్నంత గందరగోళంగా ఇచ్చేశాడు. కాబట్టి ఏదేమైనా మరి dsc సాధనలో అది కూడా ప్రముఖ పాత్ర పోషిస్తుంది. కాబట్టి అశ్రద్ధ చేయకుండా ఇలాంటి ప్రశ్నలను దృష్టిలో పెట్టుకున్నప్పుడు అనిపిస్తుంది అనమాట, ఓహో పాఠం తర్వాత ఇచ్చినటువంటివి కూడా ప్రాముఖ్యమైనవే అని. సహజంగా మనమంతా పాఠంలోని అంశాలని పరిశీలిస్తూ ఉంటాం. సరే.
మొదటి ప్రశ్న, బాల సాహిత్యాన్ని ఉద్యమ స్ఫూర్తితో వ్యాప్తి చేయటం తన జీవిత ధ్యేయంగా పెట్టుకున్న కవి ఎవరు? బాల సాహిత్యాన్ని ఉద్యమ స్ఫూర్తితో, అసలు నా జీవిత ధ్యేయమే బాల సాహిత్యాన్ని విస్తరింపచేయటం అని లక్ష్యంగా పెట్టుకొని పనిచేసిన కవి బాడిగ వెంకట నరసింహారావు. మనం 6వ తరగతి మొదటి పాఠం అమ్మ ఒడి అనేటువంటి పాఠ్యాంశంలో వస్తుందన్నమాట. అమ్మ ఒడి బాడిగ అని మనం ఒక ముద్దు గుర్తు కూడా చెప్పుకున్నాం. బాల సాహిత్యం అమ్మ ఒడి, బాల సాహిత్యం బాడిగ వెంకట నరసింహారావు. బాల సాహిత్యంలో అనేక కథలను, గేయాలను రచించాడు. అమ్మ ఒడి, చదువుల బడి, మా అమ్మ ఒడి నాకొక గుడి అనేటువంటి చరణంతో, పల్లవితో ప్రారంభమయ్యే పాట అన్నమాట. కాబట్టి బాల సాహిత్యాన్ని ఉద్యమ స్ఫూర్తితో తన జీవిత ధ్యేయంగా పెట్టుకున్న కవి బాడిగ వెంకట నరసింహారావు. అది ఒకటి గుర్తుంచుకోండి. ఇవి కొటేషన్స్ కాదు, మొదట 3 కానీ ముఖ్యమైనవిగా భావించి వాటిని ఇచ్చాను. 2, దేశభక్తి కవితలు రాసి జైలు శిక్ష అనుభవించిన వారిలో తొలి తెలుగు కవి ఎవరంటే, మొదటి వారు ఎవరంటే గరిమెళ్ల సత్యనారాయణ. దేశభక్తికి సంబంధించి జైలు శిక్ష అనుభవించిన వారిలో, కవితలు రాసి జైలు శిక్ష అనుభవించిన వారిలో మొదటివాడు. ఇక్కడ అది గుర్తుంచుకోవాల్సింది. మొదటగా జైలు శిక్ష అనుభవించిన ఆంధ్రుడు ఎవరు కాదు, దేశభక్తికి సంబంధించిన కవితలు రాసిన వారిలో మొదటిగా జైలు శిక్షను అనుభవించిన వ్యక్తి గరిమెళ్ల సత్యనారాయణ. గుర్తుంచుకోండి. మాకొద్దీ తెల్లదొరతనము, మాకొద్దీ తెల్లదొరతనము, దేవా మాకొద్దీ తెల్లదొరతనము, మా ప్రాణాల పైపొంచి మానాలను హరించే మాకొద్దీ తెల్లదొరతనం అంటూ పల్లవితో రాసినటువంటి పాట మాకొద్దీ తెల్లదొరతనం అనేటువంటి గేయం గరిమెళ్ల సత్యనారాయణ. మాకొద్దీ తెల్లదొరతనము, తెల్ల గరిమెళ్ళ మనం ముద్దు గుర్తుగా చెప్పుకోవచ్చు. అదొకటి గమనించండి. అలాగనే తొలితరం తొలి దళిత కవి, తొలితరం తొలి దళిత కవి, దళితుల గురించినటువంటి విషయాలను తన కావ్య వస్తువులుగా మలుచుకొని రచించినటువంటి కవి కుసుమ ధర్మన్న. మేలుకొలుపు 6వ తరగతిలోనిదే. మేలుకొలుపు అనేటువంటి పాఠ్యాంశానికి సంబంధించినటువంటిది. నాలుగే నాలుగు అద్భుతమైన పద్యాలు ఉన్నటువంటి పాఠం కుసుమ ధర్మన్న. తొలితరం తొలి దళిత కవి, గుర్తుంచుకోండి, తొలి దళిత కవి కుసుమ. ఎందుకంటే తొలి దళిత కవి ఎవరు అని ఫస్ట్ ఆప్షన్లో గుర్రం జాషువా గారు, రెండో ఆప్షన్లో బోయి భీమన్న గారు, మూడో ఆప్షన్లో కుసుమ ధర్మన్న, నాలుగులో ఎండ్లూరి సుధాకర్. ఇలాగ 4 ఆప్షన్లు ఇస్తే అందరూ దళిత కవులే అనిపించింది. ఎందుకంటే అందులో దళిత కవులే కూడా. కానీ తొలి దళిత కవి అన్నప్పుడు కుసుమ ధర్మన్న గారిని మనం ఎంచుకోవాలి. ఇక్కడ ఒక విషయం చెప్పాలి. గరిమెళ్ల సత్యనారాయణ గారు మా కొద్దీ తెల్లదొరతనం అన్నాడు కదా, కుసుమ ధర్మన్న గారు ఒక రచన రాశారు, మా కొద్దీ నల్లదొరతనము.
నల్లదొరతనము మా కొద్దీ, నేను ఒక నల్లదొరతనమే రాశాను. పూర్తి రచన ఏంటంటే మా కొద్దీ నల్లదొరతనము. ఆయన తెల్లదొరతనం మాకొద్దు, బ్రిటిష్ వాళ్ళు మాకొద్దు, మా ప్రాణాలను తీస్తున్నారు, మానాలను హరిస్తున్నారంటే ఈయనేమో తెల్లదొరలు వెళ్ళిపోయారు కానీ నల్లదొరలు మమ్మల్ని అన్యాయం చేస్తున్నారు, అంటే భారతీయులే మమ్మలను ఈ విధంగా అణిచివేస్తున్నారు అనే అర్థంలో రాయబడినటువంటి మా కొద్దీ నల్లదొరతనము. గుర్తుంచుకోండి, ఆప్షన్లో మా కొద్దీ నల్లదొరతనం అని ఇచ్చి ఫస్ట్ ఆప్షన్ ఎవరిస్తారు? గరిమెళ్ళ సత్యనారాయణ ఇస్తాడు. అంతే. నల్లదొరతనం అనగానే మనకి నల్లదొరతనమా తెల్లదొరతనమా వ్యత్యాసం గమనించకపోతే బిట్టు తప్పు అవుతుంది. నల్లదొరతనం కుసుమ ధర్మన్న, తెల్లదొరతనం మా కొద్దీ తెల్లదొరతనం గరిమెళ్ళ సత్యనారాయణ. 4, ఇక్కడ నుంచి ఇవన్నీ కొటేషన్స్ చాలా ముఖ్యమైనవిగా భావించండి. నా అనుభవం నేర్పిన పాఠమే నా కవిత్వం. నేను అనుభవించిన జీవితమే, నా అనుభవం నేర్పినటువంటి పాఠమే నేను రాసే కవిత్వం అన్న కవి డాక్టర్ ఎండ్లూరి సుధాకర్ గారు, ప్రొఫెసర్ అన్నమాట, ఆచార్యులు డాక్టర్ ఎండ్లూరి సుధాకర్ గారు. ఈయన కూడా దళిత కవే, జాషువా గారి రచనల ప్రభావంతో రాసినటువంటి కవి. మనం కవులు బిరుదుల్లో చెప్పుకున్నాం. జాషువా గారికి నవయుగ కవి చక్రవర్తి బిరుదైతే ఎండ్లూరి సుధాకర్ గారికి వచన కవితలు రాయటంలో ప్రసిద్ధులు అనమాట. అందుకని నవయుగ వచన కవితా చక్రవర్తి అనే బిరుదు ఉంది ఎండ్లూరి సుధాకర్. 9వ తరగతిలో ఆత్మకథ అనే పాఠ్యాంశం, ఆత్మకథ పాఠం పేరు ఆత్మకథ, ఆ ఆత్మకథ అనే పేరుతో ఉన్న ఆ పాఠంలో ఉన్నది వచన కవిత, అది ఒకటి గుర్తుంచుకోండి. ఎండ్లూరి సుధాకర్, నా అనుభవం నేర్పిన పాఠమే నా కవిత్వం. 5, పద్యం కమ్మగా పాడువాడు, పద్య విద్యను కాపాడువాడు, పద్య ద్వేషణలతో రాపాడువాడు అని సినారే గారు ఎవరిని కీర్తించారు? శ్లాఘించారంటే కీర్తించడం, ఎవరిని పొగిడారు అంటే ఆశావాది ప్రకాశరావు గారు. గుర్తుంచుకోండి. ఇక్కడ రెండు విషయాలు గుర్తుంచుకోవాలి. ఈ మాట అన్నది ఎవరు? డాక్టర్ సినారే సింగిరెడ్డి నారాయణ రెడ్డి గారు, విశ్వంబర కావ్య సృష్టికర్త. గుర్తుంచుకోవాలి, ఆ విషయాన్ని గుర్తుంచుకోవాలి. రెండో, జ్ఞానపీఠ అవార్డు గ్రహీత కూడా సినారే గారు, మనందరికీ తెలిసినటువంటి వాడే, చాలా సినిమా పాటలు కూడా రాసినటువంటి కవి. పద్యం కమ్మగా పాడువాడు, పద్య విద్యను కాపాడువాడు. పద్యం పాడేవాడు, కాపాడేవాడు, రాపాడువాడు. వాళ్ళతో పద్య ద్వేషణలతో అంటే పద్యాన్ని ద్వేషించేటువంటి వారితో కూడా రాపాడువాడు, పోరాడేటువంటి వాడు అనే అర్థంలో సినారే గారి చేత ఎవరు కీర్తించబడ్డారంటే ఆశావాది ప్రకాశరావు. ఆశావాది ప్రకాశరావు ఈయన కూడా దళిత కవే. మరియు దళిత కవి అనేదానికంటే ముందుగా ఎన్నో అవధానాలను, సుమారు 171 అవధానాలను చేసినటువంటి కవి ఆయన.
ఆశావాది ప్రకాశ్రావు పాఠం పేరే అది 9వ తరగతిలో. ఆయన చెప్తాడు, 171 అవధానాలు నేను పూర్తి చేశాను, 19వ ఏట నుంచే ప్రారంభించాను, ఎన్నో అవమానాలను ఎదుర్కొన్నాను, అవధానిగా అష్టావధానిగా నేనున్నాను. నన్ను అడిగేటువంటి 8 మంది పృచ్ఛకులు ఉంటారు కదా అవధాన విద్యలో, పృచ్ఛకులతో కనీసం గౌరవం కూడా నాకు కొన్ని చోట్ల లభించలేదు, కొన్ని చోట్ల సత్కరించారు, కొన్ని చోట్ల చేత్కరించబడ్డానని తన ఆవేదనను వ్యక్తం చేసుకున్నటువంటి కవి ఆశావాది ప్రకాశ్రావు. బాలకవి పాఠంలో వస్తుందన్నమాట. బాలకవి అని ఈయన్ని డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు రాష్ట్రపతిగా ఉన్నప్పుడు ఆయన వచ్చేటప్పుడు శ్రీశైలంలో ఆయన మీద స్వాగత పద్యాలను కొన్నింటిని చదివి వినిపించారు ఈయన చిన్నప్పుడు. ఎవరు? ఆశావాది ప్రకాశ్రావు గారు చిన్నప్పుడు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి వచ్చేటప్పుడు, ఆయన వచ్చేటప్పుడు ఆయనకి స్వాగత పద్యాలను వినిపించాడు. అప్పుడు ఈ బుడతడెవడో చాలా చక్కగా ఉన్నాడు, వీడు నిజంగా బాలకవి అని కీర్తించబడ్డాడు. ఈ పాయింట్ కూడా గుర్తుంచుకోండి. ఇది నేను చెప్పేది ఇది పాఠంలోదే, ఏదో జనరల్ నాలెడ్జ్కి సంబంధించి అలాంటిది కాదు, పాఠంలో ఇచ్చినటువంటి అంశమే గుర్తొచ్చింది కాబట్టి ప్రస్తావించాను. సినారే గారి పేరు గుర్తుంచుకోండి. ఎవరిని కీర్తించారంటే ఆశావాది ప్రకాశ్రావు గారు. ఎందుకంటే ఈ వాక్యం ఇచ్చి అని అన్నది ఎవరు అన్నాడు అనుకోండి, మనం ప్రకాశ్రావు గారు అనుకుంటాం, కాదు, అన్నది సినారే గారు. ఎవరిని అంటే ఆశావాది ప్రకాశ్రావు గారు. 6, శ్రీపాద వారి వచనము తెలుగువారికి తెలుగుతనానికి నారాయణ కవచము. శ్రీపాద వారి వచనము, శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి ఒకటే గుర్తు, శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి. శ్రీపాద మీద ఇద్దరు ముగ్గురు పేర్లు ఇచ్చినా కన్ఫ్యూజ్ అవ్వకండి. శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి. శ్రీపాద వారి వచనము, వచనం అంటే మామూలు కథలు రాయడంలో చాలా సిద్ధహస్తుడు శ్రీపాద వారు. మంచి భాషను ఉపయోగించి, మనం చిన్నప్పుడు చదువుకున్న మూడు చేపల కథ విన్నాం. ఆ మూడు చేపల కథ రాసింది నేనే. వడ్ల గింజలు, మూడు చేపలు, ఇలాంటి గులాబీ అత్తరు, కొన్ని మంచి మంచి చాలా అద్భుతమైన కథలు ఉన్నటువంటి కథకులు అనమాట. వచనంలో అద్భుతమైన వచనం రాయగలిగిన కథకులు, అవధాని కూడా. శ్రీపాద వారి వచనము తెలుగువారికి తెలుగుతనానికి నారాయణ కవచం లాంటిది అని శ్లాఘించినది ఎవరు అంటే మల్లాది రామకృష్ణ శాస్త్రి గారు. ఈయనకి గురువుగా భావిస్తాడనమాట మల్లాది రామకృష్ణ శాస్త్రి గారిని శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి. ఎందుకంటే నిషిద్ధాక్షరి ఇలాంటి వాటిల్లో ఆయన కొంత శిక్షణ ఆయన చూసి నేర్చుకున్నాను అన్నట్లుగా చెప్పుకొస్తుంటారు తన జీవిత చరిత్రలో. శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారిని మల్లాది రామకృష్ణ కవి గారు. ఇందాకడ దాంట్లాగే ఈ వాక్యం అన్నది ఎవరు, ఎవరిని గురించి చెప్పారు, రెండు విధాల ప్రశ్నలు అడగటానికి అవకాశం ఉంటుంది, కన్ఫ్యూజ్ కాకండి. శ్రీపాద వారి వచనము తెలుగు వారికి తెలుగుతనానికి అది నారాయణ కవచము అని కీర్తించినది, శ్లాఘించినది మల్లాది రామకృష్ణ శాస్త్రి, శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారి గురించి. 7 ముఖ్యమైనది, గత పరీక్షల్లో అడిగినటువంటిది అన్నమాట. ప్రతిభను తలెత్తనివ్వరు పండితులు, పాండిత్యాన్ని తలెత్తనివ్వరు పామరులు అని అన్నది డాక్టర్ బోయి భీమన్న. 10వ తరగతి అంటే పాత టెక్స్ట్ బుక్ దాని నుంచే కదా dsc అడుగుతానన్నది. 10వ తరగతి తెలుగు పాత పాఠ్యపుస్తకంలో జానపదుని జాబు అనేటువంటి పాఠ్యాంశానికి సంబంధించిన కవి డాక్టర్ బోయి భీమన్న. జానపదుని లేఖలు, రాగవైశాఖి, పిల్లి శతకం అని చెప్పుకున్నాం. ప్రతిభను తలెత్తనివ్వరు పండితులు. పండితులు ఎప్పుడు ప్రతిభావంతుడిని పైకి రానియరట. అంటే ఒక పండితుడే ఇంకొక పండితుడిని పైకి రానియకుండా అడ్డుకుంటాడు అనేది ఈయన ఉద్దేశం. ప్రతిభను తలెత్తనివ్వరు పండితులు. ప్రతిభ ఉంది కానీ దాన్ని పైకి రానివ్వకుండా అడ్డుకునేది పండితులే. ఒకవేళ పైకి వస్తే పామరులు పాండిత్యాన్ని తలెత్తనివ్వరు పామరులు. ఎంత పాండిత్యం ఉన్నా పామరులు ఏం చేస్తారు, నువ్వు చెప్పింది నాకు అర్థం కాలేదంటారు. ప్రతిభను తలెత్తనివ్వందేమో పండితులు, పాండిత్యాన్ని తలెత్తనివ్వంది పామరులు అని అన్న కవి ఎవరంటే డాక్టర్ బోయి భీమన్న. గుర్తుంచుకోండి, ముఖ్యమైనది. దానితో పాటుగా కొనసాగింపుగా ఈ వాక్యం కూడా అంటాడు. నేను దాన్ని రెండుగా విభజించాను. ఈనాడు సాహిత్యం అంటే కులం, మతం, వర్గం, ముఠ అని ధైర్యంగా తన మనస్సులోని మాటలను కలం ద్వారా గళం ద్వారా వినిపించిన కవి ఎవరు? డాక్టర్ బోయి భీమన్న, దళిత కవి. కులం, మతం, వర్గం, ముఠ. ఈరోజు సాహిత్యం అంటేనే కులం మతంతో కూడి ముడిపడింది. అందరూ సాహిత్యాన్ని రాయటానికి వీల్లేదు. ఒకవేళ రాయాలన్నా ప్రతిభను తలెత్తనివ్వరు పండితులు. కష్టపడి రాసిన పాండిత్యాన్ని తలెత్తనివ్వరు పామరులు, వారికి అర్థం కాదు. అట్లా కూడా రెండు రకాలుగా ఇబ్బంది అని తన యొక్క బాధను విభిన్నంగా వ్యక్తీకరించిన కవి డాక్టర్ బోయి భీమన్న. గుర్తుంచుకోండి ఇది. 9 గత 2024 టెట్లో అడిగిన ప్రశ్న. ఇంత మంచి పెన్న తల్లి ఎందుకిట్లు మారెను, ఇంతమంది కన్న తల్లి ఎందుకు ఎండిపోయెను అని వాపోయిన కవి విద్వాన్ విశ్వం. గుర్తుంచుకోండి, విద్వాన్ విశ్వం.
పెన్నేటి పాట, పెన్నేటి పాట గత 10వ తరగతిలో ఉంది. పెన్నేటి పాట అనేటువంటి పాఠ్యపుస్తకంలో కవి పరిచయంలో ఇచ్చినటువంటి కొటేషను 2024 టెట్లో కూడా అడిగినటువంటి ప్రశ్న, చాలా చాలా ముఖ్యమైనదిగా భావించండి. ఇంత మంచి పెన్న తల్లి, పెన్న తల్లి అంటే పెన్నా నది అని అర్థం. పెన్నా నది మీద రాసినటువంటి కావ్యం. ఇంత మంచి పెన్న తల్లి ఎందుకిట్లు మారినో, ఎందుకు ఎలా మారిందో, ఇంతమంది కన్న తల్లి ఈ పెన్నా నది ఎందుకు ఎండిపోయెనో అని ఆవేదనను వ్యక్తీకరించిన కవి విద్వాన్ విశ్వం. విద్వాన్ విశ్వం అనగానే ఒక పేరు గుర్తు రావాలి. విద్వాన్ విశ్వం అసలు పేరు మీసరగండ విశ్వరూపాచారి. నేను కవి పేర్లు, కలం పేర్లు చెప్పేటువంటి సందర్భంలో ఇంకొక వీడియో చేసినప్పుడు ఇలాంటి వ్యక్తులు మనకు ప్రస్తావన చేస్తాను. విద్వాన్ విశ్వం మీసరగండ విశ్వరూపాచారి. ఇవి కొన్ని కొటేషన్స్, అంటే పాఠంలోవి, పాఠ్యాంతంలోవి, అంటే పాఠం తర్వాత ఇచ్చినటువంటి వాటిల్లో కూడా అన్నింటిని వెతికి రాసినటువంటివి ఇవి. కాబట్టి వీటిని కాస్త ముఖ్యమైన వాటిగా కొన్ని తేలిగ్గానే ఉంటుంది. మీరు ఎంత వీడియో చూడలేకపోతే కనీసం మొదట మీకు సమయం స్క్రీన్ వరకు కనిపించేటట్లు చూపించాను. స్క్రీన్ షాట్ తీసుకొని దాని వరకు చూసుకున్నా సరిపోద్ది. వీడియో మీరు అంతా చూసినా చూడకపోయినా. ధన్యవాదాలు.